హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నెల్లూరులో చాలా పెద్ద ఘోరం జరిగిందండి. 15 ఇల్లులండి కాలిపోయాయి. 15 ఇల్లులు కాలిపోయాయండి నిన్న 2:30 గంటలకు. బర్మాష్ గుంట ఏరియా అన్నమాట. నేను చెక్ పోస్ట్ దగ్గర అంటాను కదా, ఆ ఏరియాని బర్మాష్ గుంట అంటారు దీన్ని. నేను ఇక్కడికి ఎక్కువగా వెళ్తూ ఉంటానండి. చాలా పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ. నేను చెప్పాను కదా, ఒక పక్క ముస్లింలు ఉంటారండి, ఒక పక్క హిందువులు ఉంటారు. అలా ఒకసారి చెప్పున్నాను మీకు ఆ ఏరియా అన్నమాట. మొత్తం 15 ఇళ్ళు కాలిపోయాయండి. అసలు ఎంత ఘోరంగా కాలిపోయాయంటే అంత ఘోరంగా కాలిపోయాయండి. 15 ఇల్లులు పాపం వాళ్ళు నిలువ నీడ లేకుండా అయిపోయారండి. అసలు వాళ్ళకి ఏమీ లేదు, కట్టు బట్టలతో మిగిలారనమాట. అసలు ఏమీ లేదు, కట్టు బట్టలతో మిగిలారనమాట. నిన్న 2:30 గంటలకు జరిగిందంట ఈ ప్రోగ్రాము. 6 సిలిండర్లు పేలాయంటండి. 6 సిలిండర్లు పేలాయంట. నేను నిన్నే కదా జరిగింది, ఈరోజు సరే ఈరోజు ఒకసారి వెళ్ళి చూసొద్దాము ఒకసారి అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. ఈరోజు నన్ను రెడ్ క్రాస్ వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారనమాట. సరుకులు పంచుతున్నాము మేడం మీరు రండి అని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను కొంచెం ముందుగానే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకు మనం చూసుకొని ఒకసారి చూస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ముందుగానే వెళ్ళిపోయాను అక్కడికి. చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి అండి, చాలా ఘోరమైన పరిస్థితి. అసలు నేనైతే కాలాయి కానీ ఇల్లులు ఒకసారి అక్కడ బృందావనం కాలనీలో కాలాయి, ఒక 4 ఇల్లులు కాలాయి. అలా ఒక రెండో మూడో కాలుతాయి అంతవరకే. కానీ ఇలా 15 ఇళ్ళు కాలడం అండి చాలా ఘోరమైన పరిస్థితి. అసలు వాళ్ళకి నిలువ నీడ లేదనమాట. నిన్నంతా వాళ్ళు ఒక స్కూల్లో పెట్టారంట తీసుకెళ్ళి. మొత్తం 50 మంది ఉంటారండి. 15 ఇల్లులు అంటే ఒక ఇంటికి ముగ్గురు పిల్లలతో కూడా నలుగురు వేసుకున్నా కూడా చూడండి ఎంతమంది అయ్యారు. చిన్న పిల్లలండి, 3వ నెల పాప దగ్గర నుంచి చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. బట్టలండి, వాళ్ళకు బట్టలు అసలు లేవు కదా, బట్టలు తీసుకెళ్ళాలి. చిన్న పిల్లలు, పెద్దవాళ్లకు దుప్పట్టు కానీ ఏదైనా నా వీడియో చూసి ఎవరన్నా నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది. 6 సిలిండర్లు కాలాయండి. ఒక అమ్మాయి చనిపోయిందండి, దివ్యాంగురాలు పాప అమ్మాయి. అమ్మాయి చనిపోయిన ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. అమ్మాయి అంటండి పాపం వచ్చిందంటండి, కాలిపోతా ఉంటే బయట వచ్చిందంట. బయట వచ్చింది అందరు చూశారంట. మళ్ళీ పాపం అమ్మాయి లోపలికి వెళ్ళిందంటండి. అమ్మాయి కొంచెం వికలాంగురాలు. నేను ఎప్పుడు అన్నదానానికి వెళ్తూ ఉంటాను కదా, ఎప్పుడు నేను అమ్మాయికి అన్నం ఇస్తానమాట. అమ్మాయి రాకున్నా కూడా అమ్మాయికి పంపిస్తాను. అమ్మాయి రాలేదనమాట. సరే మా డ్రైవర్తో అలా పంపిస్తాను, అమ్మాయికి ఇచ్చి రాపండి అన్నం అట్లా అనేసి. చూడండి ఎలా ఉందో. అమ్మాయి ఏంటండి పాపం బయట వచ్చిందంట. వచ్చేసి మళ్ళీ పెన్షన్ కాగితాలు తెచ్చుకోవడానికి పోయిందంటండి పాపం బిడ్డ. పెన్షన్ కాగితాలు సిలిండర్ చూసారా, పైకి ఎగిరాయంటండి సిలిండర్లు.
పైకి ఎగిరాయి. పెన్షన్ కాగితాలు తెచ్చుకోవడానికి వెళ్ళిందంట. ఇంక అంతేనండి, ఇంక రాలేకపోయిందంట. అది పోయింది ఎవరు చూడలేదంటండి పాపం అమ్మాయిని. వచ్చింది చూశారంట. ఆ గడబడిలో అందరూ వచ్చేసింది వచ్చేసింది అనుకున్నారంట. తర్వాత ఎదిగితే కనిపించలేదంటండి, కనిపించలేదంట పాపం. సరే అంతా ఎతికారంటే ఎతికారంటే ఎక్కడ కనిపించలేదు. అప్పుడు ఫైర్ ఇంజిన్ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరూ వచ్చేసారు కదా, వాళ్ళు చెప్పారంట మా అమ్మాయి కనిపించలేదంటే. వాళ్ళు చూసి ఆ ఇంట్లో పోయి చూస్తే ఆ అమ్మాయి శవం కాలిపోయి ముద్దలాగా ఉందంటండి, ముద్దలాగా. అసలు ఆ ప్లేస్లో చూపించారు, నేను చూపిస్తాను మీకు ప్లేస్ కూడా. చూడండి, సిలిండర్లు పైకి ఎగిరాయంటండి. ఆ పక్కన వాళ్ళు చెప్తున్నారు, మేడం అట్టా సిలిండర్ల కన్నా పక్కకి వెళ్ళి ఉంటే మేము అందరూ చచ్చిపోయేవాళ్ళం, పైకి వెళ్ళి కింద పడ్డాయి అవి, ఇలా సైడ్లోకి రాలేదు, అదృష్టవంతులు. అసలు నిన్నటి నుంచి వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా ఉన్నాను, భయపడిపోయారు. ఆ ఏరియా వాళ్ళందరూ భయపడిపోయారండి పాపం. అసలు ఎట్లా భయపడిపోయారంటే వాళ్ళు, అసలు జీవితంలో మేము ఇలాంటి పొగ ఇలాంటి మంట చూడలేదు మేడం మేము అట్లా అన్నారు. బిందెలతో కూడా బట్టలతో కూడా. అసలు ఒక అబ్బాయి అయితే స్కూటీ అండి పాపం, కొత్త స్కూటీ అంటండి, దాంట్లో గోల్డ్ ఉన్నిందంట, 40,000 పెట్టుకున్నాడంట. మొత్తం స్కూటీ కాలిపోయింది పాపం. గోల్డ్ మటుకు ముద్దలాగా అయింది తీసుకున్నారంట, డబ్బులు మటుకు కాలిపోయాయంటండి పాపం. కొత్త స్కూటీ అంట, అది కూడా తీసున్నాను వీడియో. అసలు ఎట్లా, అసలు వాళ్ళు ఎలా ఉంటారో అదే ఎలా అమ్మా మీరంటే, వాళ్ళకు వెంకటేశ్వరపురంలో ఇది ఇల్లులు ఇచ్చున్నారంట, అది ఇంకా పూర్తి అవ్వలేదంట, అక్కడికి వెళ్ళిపోతాం అట్లా అంటున్నారు. అయినా కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటారు పాపం. నిన్నంతా స్కూల్లో ఉన్నారంట, గవర్నమెంట్ వాళ్ళే భోజనాలు అవన్నీ అందించారు. చూడండి ఇక్కడంటే అమ్మాయి చనిపోయింది చూసారా, ఆ ప్లేస్ కూడా, అది కూడా పోస్ట్ మార్టం చేసి ఇందాక ఇచ్చారంటండి. ఇందాకే పాపం దహనం చేపించారంట, పోస్ట్ మార్టం తీసుకెళ్ళాను. మళ్ళీ ముద్దలాగా ఇచ్చారంట పాపం అమ్మాయి బాడీని. చెప్తాను నా కళ్ళలో నీళ్ళు వచ్చాయన్నమాట. అసలు నాకు తెలిసిన అమ్మాయి పాపం, అమ్మాయి అయితే ఎప్పుడు నేను అన్నం ఇస్తూ ఉంటాను పోయినప్పుడంతా. అక్కడ ఉంది కదండి, అక్కడ బ్లూ కవర్ అక్కడ ఉంది కదా, బ్లూ కవర్ అక్కడ ఉంది చూడండి, గ్రీన్ ఉంది కదా, అది అంట అమ్మాయి పావడ అంట, అది గ్రీన్ కలర్ ఉంది కదా అమ్మాయి పావడ అది చూడండి. అది చూసారా అచ్చు అచ్చు ఎలా పడిపోయింది. అమ్మ నాన్న లేరంటండి, అన్న వదిన ఉన్నారంట పాపం, అమ్మ నాన్న ఎవరు లేరంట. నాతో వదిన మాట్లాడుతుంది, అన్న వదిన అనమాట, వాళ్ళిద్దరు నాతో మాట్లాడుతూ ఉన్నారు పాపం. స్కూటీ చెప్పాను కదా, కొత్త స్కూటీ అంటండి, కొత్త స్కూటీ కాలి బూడిద అయిపోయిందండి పాపం. నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి. వీళ్ళకి ఏమైనా సహాయం చెయ్యాలి అనుకుంటే.